Hello friends, మీ అందరికీ స్వాగతం. గ్రాటిట్యూడ్తో జీవితం అద్భుతంగా మారుతుందా? ఎస్, కృతజ్ఞతలు మీ జీవితాన్ని గొప్పగా మారుస్తాయని ప్రయోగాత్మకంగా ఈ గ్రాటిట్యూడ్ ద్వారా ఎలా జరిగిందో నిరూపించారు. ఆ గ్రాటిట్యూడ్ అనారోగ్యాన్ని దూరం చేస్తుంది, మానవ సంబంధాలను మెరుగుపరుస్తుంది, జీవితంలో కావలసిన బిజినెస్ కానీ, జాబ్ కానీ, రిలేషన్ కానీ, ప్రకృతి కానీ, ప్రపంచం కానీ దాసోహమవుతుంది. ఈ గ్రాటిట్యూడ్, thank you చెప్పటాలు, ప్రతి దాన్ని కలిగి ఉన్న దానికి కృతజ్ఞతలు చెప్పడం ద్వారా జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. Welcome to my channel. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను సెలబ్రిటీ లైఫ్ కోచ్ని, ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోఓపోనోపోనో ప్రత్యేక హీలింగ్ కలిగిన వ్యక్తిని. మీరు కోరుకునే ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలని నా వంతుగా అనంత విశ్వానికి నేను ప్రార్థిస్తున్నాను. మీరు మీ జీవితంలో ఈ thank you అనే పదాన్ని ప్రతి దానికి ఉదయం నుంచి రాత్రి నిద్రపోయే అంతవరకు నిజమైన ప్రేమతో, లోపల ఏ కల్మషం లేకుండా 5 సెన్స్ ఫీల్ అవుతూ అనుభూతులు, యాక్షన్, ఫీలింగ్స్ ఇష్టంగా రావాలి. అది స్వచ్ఛతతో కూడుకుని ఉండాలి. ఎందుకంటే యూనివర్స్ అన్ని రికార్డ్ చేస్తుంది. పై పై అంటున్నారా, నిజంగా లోపల నుంచి వస్తున్నాయా thank you అనే మాటలు? దాని మీద ఆధారపడి మాత్రమే అద్భుతాలు జరుగుతాయి. పైకి ఊరికే thank you అంటే అక్కడ ఫీలింగ్స్ లేవనుకోండి, ప్రేమ లేదనుకోండి, అది పనిచేయదు. కుటుంబ సభ్యులందరూ కలిసి ఒక డిన్నర్లో కూర్చుని ఒకరినొకరు హగ్ చేసుకుని ప్రేమగా ఆప్యాయంగా మాట్లాడుకుని కృతజ్ఞతలు, ఆ ప్రేమను వ్యక్తం చేసినప్పుడు ప్రేమ చిగురుస్తుంది అన్నమాట వారి మధ్య. నిత్యం కృతజ్ఞతలు తెలియచేసే వ్యక్తికి ప్రతిరోజు చాలా ఆనందంగా ఉంటాడు. అంటే ప్రతిరోజు thank you చెప్పి ప్రేమను పంచే వ్యక్తి చాలా ఆనందంగా ఉంటాడు. ఎలాంటి డిసీజెస్కి లోను కాడు, అనారోగ్యం లోను కాడు. ఇది ఎన్నో శాస్త్రీయ అధ్యయనాలలో ప్రయోగాత్మకంగా నిరూపితమైంది. నేను చాలా వీడియోస్లో చెప్పాను, ప్రేమ లేకపోతే మనిషి మరణిస్తాడు అని. ఇంకెందుకు జీవించాలనిపిస్తుంది. ఆ ప్రేమే లోపల లేకపోతే ఈ జీవితం ఒక టేస్ట్ లేనటువంటి ఫుడ్ లాంటిదన్నమాట. ఆ టేస్ట్ లేకుండా, దాని యొక్క టేస్ట్ తెలియకుండా ఫుడ్ ఉందనుకోండి, ఎలా తింటారు రుచి లేకుండా? ఈ ప్రేమ లేకపోతే కూడా ఈ శరీరానికి రుచి ఉండదు. ఆ ప్రేమ ద్వారానే ఈ వ్యక్తి జీవిస్తున్నాడు. ప్రపంచంలో అనేక వ్యక్తులు జీవిస్తున్నారు. ప్రేమ లేని జీవితం సమాధి వంటిదని చెప్పేసి రాబర్ట్ బ్రౌన్ అన్నారు. ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. అంటే ఈ కృతజ్ఞతలు అనేవి ఎందుకు అంత ఉపయోగకరం అంటే, మనం కోరుకున్న ప్రతి కోరికను సులభంగా మేనిఫెస్ట్ అయ్యేలాగా ఇవి సహాయం చేస్తాయి. ఈ thank you చెప్పటాలు, ప్రేమను పంచటాలు అన్నమాట. ఇది ఎట్లా నిరూపితమైందంటే, కొంతమంది విద్యార్థులను రెండు గ్రూపులుగా తీసుకున్నారు. ఒక 10th class పిల్లల్ని, 100 మంది పిల్లలు ఉంటే ఒక 50 మంది పిల్లల్ని అమెరికాలో ఒక గ్రూపుగా తీసుకుని, మరొక 50 మంది పిల్లల్ని ఈ సైంటిస్టులు మరొక గ్రూపుగా తీసుకున్నారు. తీసుకుని ఈ మొదటి గ్రూపు పిల్లలకి ఏం చెప్పారు? ప్రతిరోజు మీరు ఉదయం లేవటం ద్వారా చదువుకున్న ఆ బుక్కి thank you చెప్పండి. మీరు హోంవర్క్ రాస్తున్నారా, నిజంగా గ్రాటిట్యూడ్ thank you చెప్పండి. ఆ చదువు చెప్తున్న మాస్టర్లకి thank you చెప్పండి. మీ స్కూల్కి thank you చెప్పండి. మీ అమ్మా నాన్నకి thank you చెప్పండి. మీరు కలిగి ఉన్న అన్ని పుస్తకాలకి, జ్ఞానాన్ని ఇస్తున్న ప్రతి బుక్కి thank you చెప్పండి. అలా మీరు ప్రతి దానికి thank you చెప్పండి. తింటున్న ఆహారానికి, మీ ఈ జీవితానికి, సమాజానికి, ప్రతి దానికి, ప్రకృతికి thank you చెబుతూనే ఉండండి ఒక 30 రోజుల పాటు అంటూ ఆ గ్రూప్కి కేటాయించారు అట్లా చేయమని. మరొక 150 మంది ఉన్న పిల్లలకి ఏమీ చేయొద్దు, గ్రాటిట్యూడ్ చెప్పొద్దు, మీరు అసహనంగా ఉంటారా, కోపంగా ఉంటారా, మీరు న్యాచురల్ బిహేవియర్ చేసేసేయండి, మీరు ఇవేం చేయొద్దు, నార్మల్గా ఉండమని చెప్పారు. వాళ్ళు నార్మల్గా ఉన్నారు. ఆఫ్టర్ 30 డేస్ తర్వాత వీళ్ళకి ఈ 50 మెంబర్స్ ఎవరైతే గ్రాటిట్యూడ్ చెప్తూ, thank you చెప్తూ ఉదయం నుంచి రాత్రి దాకా చిరునవ్వుతో ఎవరి మీద గొడవ పడకుండా చాలా ప్రేమగా ప్రతిదానికి thank you చెప్పుకుంటూ వచ్చారో వీళ్ళకి అంతులేని జ్ఞానాన్ని పొందుతున్నారు. వీళ్ళు ఆ పుస్తకాలు సహకరించడం, ప్రకృతి సహకరించడం, మాస్టర్ జ్ఞానాన్ని ఇంకా పొందటం, అంటే అన్ని అద్భుతాలు జరుగుతున్నాయి వీళ్ళకి. ఇంకా ఇష్టం పెరుగుతుంది అనమాట చదువు మీద. ఆ కాన్సన్ట్రేషన్ పెరిగిపోయి చాలా ఇష్టం పెరిగిపోయి అదంతా కూడా కనిపిస్తుంది వీళ్ళకి ప్రాక్టికల్గా. అదే మిగతా 50 మంది ఎవరైతే గ్రాటిట్యూడ్ చెప్పకుండా ఉన్నారో వాళ్ళని పరిశోధిస్తే ఒకటి తలనొప్పి అంటున్నాడు, ఒకటి జ్వరం అంటున్నాడు, నాకు అసలు చదవాలనిపించట్లేదు అంటున్నాడు, ఆ మాస్టర్ చెప్పేది నాకు ఎక్కట్లేదు, నా మాస్టర్ని తిడతాం, ఇలా క్లియర్గా వ్యతిరేకతను ప్రదర్శిస్తున్నారు వాళ్ళు. ఎందుకు? గ్రాటిట్యూడ్ చెప్పలేదు. నాకు చదువు మీద ఇంట్రెస్ట్ లేదండి, మానేద్దాం అనుకుంటున్నానని ఒక్కరోడు అంటాం. ఎందుకంటే గ్రాటిట్యూడ్ చెప్పలేదు, ఏం చెప్పలేదు వాళ్ళు. ఆ ఇష్టం మొత్తం పోయి వ్యతిరేకతను మూట కట్టుకున్నారు. ఇది ప్రయోగాత్మకంగా పరిశోధన చేసినప్పుడు ఈ 100 మందిని డివైడ్ చేసి ఈ విధంగా గ్రాటిట్యూడ్కి ఉన్నటువంటి ఆ పవర్ని ప్రయోగాత్మకంగా అక్కడ వాళ్ళందరికీ నిరూపించారనమాట. అలాగే అంతకితం క్రికెట్లో కూడా ఒక క్రికెట్ టీంని తీసుకుని 3 టీములు తీసుకున్నారు. 3 టీములు తీసుకుని ఒక టీంని అద్భుతంగా కేవలం విజువలైజేషన్ చేస్తూ 6 కొట్టినట్టుగా, 4 కొట్టినట్టుగా, వీళ్ళే ఆ కప్పు గెలిచినట్టుగా, ప్రశంసలు అందుకుంటున్నట్టుగా, సన్మానిస్తున్నట్టుగా, మీడియా అంతా వీళ్ళని హైలైట్ చేసినట్టుగా, ఆ విధంగా హై లెవెల్లో వీళ్ళని విజువలైజేషన్ చేయమన్నారు. మిగతా టీంని ఏం చెప్పారు? ఏదో మీకు సమయం కుదిరినప్పుడు ప్రాక్టీస్ చేయండి అన్నారు. కేవలం గ్రౌండ్లోకి వెళ్ళి కుదిరినప్పుడు ప్రాక్టీస్ చేయండి అన్నారు. మరొక టీంకి ఏం చెప్పారు? గ్రౌండ్లోకి వెళ్ళి విపరీతంగా ప్రాక్టీస్ చేయమన్నారు, అదే పనిగా రోజు.
మీరు ఈ ముగ్గురులో రియల్ ఆటలోకి పాల్గొన్నప్పుడు ఈ మూడు టీంలో ఏ టీం గెలుస్తుంది అనుకుంటారు మీరు? చాలామంది చాలా బాగా ప్రాక్టీస్ చేశారు కదండి, వాళ్ళే గెలుస్తారు. ఎందుకంటే అంత బాగా ఎవరు ప్రాక్టీస్ చేయలేదు. కానే కాదు, కేవలం విజువలైజేషన్లో 6 కొట్టినట్టుగా, 4 కొట్టినట్టుగా, అవతల టీంని బౌల్తో వేసి బ్యాడ్మింటన్ ఓడగొట్టినట్టుగా, వాళ్ళు వికెట్ అవుట్ అయినట్టుగా, వికెట్లు పడినట్టుగా, ఎలా ఈ టీం గ్యారంటీగా గెలిచినట్టుగా ఆ విజువలైజేషన్లో తలమునకలు అయిపోయి ప్రాణం పెట్టేశారు. వాళ్ళే గెలిచారు. యూనివర్సు వాళ్ళకే అవకాశం ఇచ్చింది. ఇక్కడ చాలామంది నేను చాలా కష్టపడతానండి, ఉదయం నుంచి రాత్రి దాకా ఒళ్ళు హోనం అయిపోయేలాగా, మరి ఆ చాలీ చాలని ఆ జీతం, ఆ కూలి డబ్బులే వస్తాయి. కష్టపడితే కోటీశ్వర్లు అవరు. ఆ శరీరం పాడైపోతుంది. రెండో రోజు పనికి వెళ్ళటానికి ఆ శరీరం పనికి రాదు. ఒక ఆలోచన కొన్ని వందల కోట్లకి ఐడియా, ఒక ఐడియా, క్రియేటివిటీ, ఒక ఐడియా ద్వారానే ఒక కంపెనీ కనిపెట్టారు, ఒక ఐడియా ద్వారానే ఒక ఇల్లు కడతారు, ఒక ఆలోచన ద్వారానే బ్లూ ప్రింట్ తీస్తారు, ఒక ఆలోచన ద్వారానే ఒక వంతెన కట్టడం, పెద్ద పెద్ద నిర్మాణాలు చేయడం ముందు ఆలోచిస్తారు, ఒక ప్లాన్ గీసుకుంటారు. ఆ ప్లాన్ అమలు చేసినప్పుడు అది సక్సెస్ఫుల్గా పూర్తవుతుంది. అదే శరీరాన్ని ఉపయోగిస్తే ఆలోచన రాదు, క్రియేటివిటీ రాదు. డియర్ ఫ్రెండ్స్, మీ జీవితంలో ఈ క్షణం వరకు గత జీవితంలో ఏం జరిగారో ఆ జరిగిన అన్ని తప్పులను క్షమించేయండి, వదిలిపెట్టేయండి. మీకు గ్రాటిట్యూడ్ చెప్పి అది పనిచేయాలి, కోరుకున్న కోరిక నెరవేరాలంటే మనం మన జీవితంలో ఉన్న ప్రతి వ్యతిరేకతను, మీకు ఎవరైతే పడదో వాళ్ళని మీ మైండ్లోంచి డిలీట్ చేయాలి. ఫస్ట్ క్షమించేయాలి, మళ్ళీ వాళ్ళు గుర్తు రాకూడదు. మీకు ఎవరంటే కోపమో ఆ కోపంగా ఉన్న వ్యక్తుల్ని మర్చిపోవాలి, క్షమించేసి వదిలిపెట్టేయాలి. అంటే మీ హృదయం అంతా క్లీన్ అయిపోవాలి. గత జీవితంలో మోసం చేసిన విషయాలు, మోసపోయిన విషయాలు, ప్రేమలోనా లేకపోతే డబ్బు విషయంలోనా, ఆస్తి విషయాల్లోనా, ఇంకా నమ్మించి ముంచేసారా, ఇలాంటివన్నీ కూడా ఇక్కడి నుంచి తలుసుకోవటం ఆపేయాలి. మీరేం చేస్తున్నారు? దాన్ని సంవత్సరాల తరబడి మోసుకొస్తున్నారు, ఆ దాన్నే విషయంలోకి పంపిస్తున్నారు, తిరిగి అదే పొందుతున్నారు. నేను మోసపోయాను, అప్పుల పాలైపోయాను, అది ఇది ఇదే మాట్లాడుతున్నప్పుడు దాన్నే మీరు విషయంలోకి పంపిస్తున్నారన్న సంగతి మీకు తెలియట్లేదు. గ్రాటిట్యూడ్ చెప్తున్నానండి కానీ మనసు బాగోట్లేదు. మరి ఆ బాగోని మనసుని డిలీట్ చేయట్లేదు. మీరు ఒక పాత్రలో వంట చేయాలంటే ఆల్రెడీ నిన్న చేసిన ఆ వంట పాత్రని క్లీన్ చేసాక కడతారు, మళ్ళీ ఒక కొత్త వంట చేయడానికి అది పొయ్యి మీద పెడతారు, స్టవ్ మీద పెడతారు. మరి మీ హృదయాన్ని కూడా క్లీన్ చేసుకుని ఆ కొత్తగా ఏం కోరుకుంటున్నారు దాన్ని మాత్రమే హృదయంలోకి నింపాలి. మీరేం చేస్తున్నారు? గతంలో నిన్నటి వరకు జరిగిన బాధలు, మోసాలు, చీటింగ్లు, ఎవరు చేశారు, నన్ను ఇట్లా గాయపరిచారు, నా మనసుని ఇట్లా చేశారు, దాన్నే రోజు నెమరు వేస్తున్నారు. మరి అద్భుతాలు ఎందుకు జరుగుతాయి?
దాన్నే పంపిస్తున్నారు ఆత్మ ద్వారా. తిరిగి మళ్ళా రోజు బాధపట్టాలు, ఏడవటాలు, డిప్రెషన్లోకి వెళ్ళిపోవటాలు ఇవే జరుగుతున్నాయి. మీ జీవితంలో అద్భుతాలు జరగాలంటే ప్రేమను నింపుకోవాలి. ఇక్కడ ప్రేమ లేనిదే మనిషి బతకలేడు. అంటే ఆ ప్రేమ ఏంటి? ఈ యొక్క ప్రకృతి పట్ల, జీవరాశుల పట్ల, ప్రతి వస్తువు పట్ల, నిన్ను నువ్వు ప్రేమించుకోవటం పట్ల, అద్భుతమైన కలలు కనటం పట్ల, ఆప్యాయతలు పంచటంతోనూ మాట్లాడితే ప్రేమగా మాట్లాడటం ద్వారా శరీరం అంతా పులకించిపోతుంది, డిసీజెస్ రావు, చాలా హెల్దీగా ఉంటారు, కోరుకున్న జాబ్ వస్తుంది. ఈ మైండ్ సెట్ని క్లియర్గా మార్చేయాలి. బాధతో ఉన్న మైండ్ని ఒకేసారి మార్చడం కుదరదు. స్లోగా నేనేం చేస్తున్నాను, లా ఆఫ్ అట్రాక్షన్ గురువు ఏం చెప్పారు, మరి నేను విరుద్ధంగా చేస్తున్నప్పుడు నా కోరికలు ఎందుకు నెరవేరుతాయి? ఇక్కడ అన్నీ కూడా ఎనర్జీతో కూడుకుని ఉన్నాయి. మనం గాలి పీలుస్తుంటేనే బతుకుతాం. గాలి రాకపోతే ఊపిరాడదు. ఆ గాలికి thank you చెప్తున్నామా? ఏ రోజన్నా నాకు thank you చెప్పమని గాలి అడిగిందా? అడగలేదు. మనం చెబితే ఆక్సిజన్ అందని పరిస్థితి అంటూ ఏర్పడదు. ఎక్కడున్నా ఏ స్థితిలో ఉన్నా మీకు ఆక్సిజన్ అందుతుంది. ఆ ప్రకృతి ఆహారం మనం భుజిస్తున్నాం, thank you చెప్పట్లేదు, వాటర్ పోయట్లేదు మొక్కలకి, కొట్టేస్తున్నాం మొక్కల్ని. అది అవసరమైతే సారీ చెప్పి దాన్ని ఎందుకు ఉపయోగించుకుంటున్నావు కొట్టేటప్పుడు అది చెప్పి తీసుకోవాలి. అలా చెప్పరు ఎవరు కూడా. ఇలా ఈ గ్రాటిట్యూడ్ లేకపోవటం ద్వారా ఆ డబ్బుని ఇసిరేస్తూ ఉంటారు కొంతమంది. లెక్కలేని తరంగా డబ్బుని కుక్కడు కొడితే రాలుతుందని వ్యతిరేకంగా మాట్లాడుతుంటారు. ఆ డబ్బు రాదు. డబ్బు అంటే నాకు ఇష్టం, నేను డబ్బుని ప్రేమిస్తున్నాను, కృతజ్ఞతలు చెప్తున్నాను, నా జీవితంలో ఎన్నో వాటికి ఉపయోగపడుతుంది, thank you money అని చెప్పాలి. ఆ ప్రకృతిలో ఉన్న ఆ సీతాకోక చిలుకలు మీరు ఎప్పుడైతే ప్రేమతో నింపబడ్డారో శరీరం అంతా కూడా అవి మీ చుట్టూ వస్తాయి. మీ చుట్టూ సీతాకోక చిలుకలు రావట్లేదు అంటే మీలో ప్రేమ లేదు, అవి కనిపెట్టేస్తాయి అన్నమాట. ఇక్కడ జీవరాశులు ఒక వ్యక్తి క్యారెక్టర్ని, ఆ వ్యక్తి ఆప్యాయతల్ని అన్ని కనిపెట్టేస్తాయి. ఒక వ్యక్తి వెనకాల నెగిటివ్ శక్తి ఉందంటే కూడా మురుగుతాయి అన్నమాట కుక్కలు. ఇలా అన్నీ తెలుసు జీవరాశులకి. కాబట్టి మనం ప్రేమను పంచితే మన చుట్టూ ప్రేమ పెరుగుతుంది, కోరుకున్న వస్తువులన్నీ పొందుతాం, జాబు పొందుతాం, చదువులు ఎగ్జామ్స్లో బాగా రాస్తాం, కోరుకున్న టీచర్ పోస్ట్ పొందుతారు. ఇలా గ్రాటిట్యూడ్ని కలిపి మీకు ఏదైతే ఆగిపోయినాయో వాటికి మీరు హోపోనోపోనో ప్రేయర్ చెప్పి పొందినట్లుగా ప్రేమను నింపుకొని మీరు ప్రేమను ఇవ్వండి, ఎన్నో రెట్లు పొందుతారు అని ఉంది. ప్రేమే కాదు, మీరు ఏది ఇస్తే అది పొందుతారు. మీ జీవితంలో ఇదివరకే ఉన్న ఆ విషయానికి ఒక రూపం ఉంటుంది. అంటే ఆ రూపాన్ని మీరు క్లీన్ చేసుకోవాలి. అది చెడైతే దాన్ని వదిలిపెట్టేయాలి. అందుకు క్షమాపణ చెప్పాలి. ప్రతిరోజు రాత్రి నిద్రపోయేటప్పుడు thank you universe అని చెప్తూ నన్ను క్షమించినందుకు నీ కృతజ్ఞతలు అని చెప్పాలి. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.